ఏంటనే మాస్టర్ గారింట్లో ఫంక్షన్ కి జిలేబీలు మనుషులు పాకు పట్టుకెళ్ళి వారం రోజులు అయింది కదా వాటి బాబు డబ్బులు కానీ మనుషులు కానీ ఇంతవరకు రాలేదు వెళ్ళి వాళ్ళని డబ్బులు బాధ్యత ఏమైనా ఉందా నీకు మీకు అసలు బొర్ర ఉందా తీసుకెళ్లి వారం రోజులైంది కదా బతుకుంటే వాళ్ళు వచ్చింటే వాళ్ళు వెళ్ళి మా అమ్మగారు నన్ను ఆశీర్వదించండి ఏమిటమైంది అంటూ శ్రావణ శుక్రవారం పూట ఎవరైనా సుమంగళికి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి మా అమ్మగారు నుదుట బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు మూడు తరాలు చూసిన మీకంటే ఎవరుంటారు చెప్పండి మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి తిడుచుకోండి గౌరీ వంటలు అదర థ్యాంక్స్ అండి ఇలాంటి భోజనం తిని చాలా కాలం రసం బ్రహ్మాండం అనయ్య నువ్వు వేసుకున్నావా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు గడగడ తాగిసా వదినా అన్ని వంటలు అద్దరిపోయాయి అమ్మా కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా నూరి వేసాను బాగా అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కానిండి ఇప్పుడు పోయి అదినా

తీసుకోండి అమ్మా నన్ను క్షమించమ్మా అవే మాటలు బావగారు పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా నువ్వెక్కడ నా తమ్ముని నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను నిన్ను నువ్వు మీ నాన్నగారికి ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు నేను నేనెక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా ఇంకా తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను శుభాషమ్మా చాలా గొప్ప మాట అన్నావు మేము పాలో నీళ్ళో మాకు తెలియదు కానీ నువ్వు మాత్రం రావడం నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నేను ఎక్కడ బాధపడతాను రుచి పచిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం అబ్బే అదేం లేదమ్మా బానే ఉన్నాయే ఆవంటే నేను తిన్నాను బావుగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు ఈ రోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బావుగారు తమ్ము కొట్టి మూడు నాలుగు పీకేస్తుంది సాయంత్రం మీ దగ్గర కలుద్దాం వస్తాను అలాగే సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు బీడి హమా స్టైల్ గా కలుస్తారంటకా మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్ని నాకు తెలుసు అని చెప్పానుగా ఏది బీడీ ఒకసారి కాల్చండి ఏం లేదు బాబు బీడి కట్టి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడి తీసి ఇలా స్టైల్ గా అదేంటి ఒక చిన్న చేంజ్ ఓ పని చేద్దాం బీడీ నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గిపెట్టు ఉందో లేదో లేదా లేదో అగ్గిపెట్టు కూడా లేకుండా ఎందుకయ్య బయలుదేరా పొద్దున బాబు ఏంటి వెతుకుతున్నా అభా ఏం లేదు వదిన నువ్వు దీనికోసమే కదా పర్వాలేదు తీసుకో తీసుకోం అయ్యో ఆహా బావుగారు ఆ స్నానం కొడుతున్నారా అవునమ్మా ఒక్క నిమిషం వేడి నీళ్ళు పెట్టాను కాదా పిలుస్తాను నాకు వేడి నీళ్ళు అవసరం లేదమ్మా నీళ్ళు అది కదండి వేడి నీళ్ళు పెట్టేసానుగా ఒక్క నిమిషంలో రెడీ అయిపోతాయి పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి నలభై ఏళ్ల నుంచి చేస్తున్నానమ్మా ఈ రోజు నాకు కొత్త ఏంటి చన్నీ దానికి కాపల గొప్ప వదిన గొప్ప మరిది ఏం కాలుస్తున్నాడు ఎలాగో కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన ఆ అవే అవే వాటిని కాల్చమని చెప్పు ఇదిగో నేను చెప్పినట్టు బాగుందండి కాఫీ తీసుకోండి కానీ నేను ఇస్త్రీ చేస్తాను మీరు జరగండి అది కాదండి మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను చేసి పెడతాను నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి మీరు వెళ్ళండి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి కాల్తుంది అక్కడనే తీసుకెళ్ళండి అయ్యో అయ్యో అదేం ఆ బట్టలు వేసుకునే బయటకెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది వాసన అదిరిపోతోంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతగా ఉన్నాయా ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ఆహా ప్రొద్దుటి నుంచి పచ్చ మంచి కూడా ముట్టలేదు రేయ్ సొంటాయ్ లారా ఏంటి లారా రారా పాప వాణ్ణి కూడా పోంచమందావా అలాగే అన్నయ్య ఏంటి ఏంట్రా ఈ మధ్య కనపడటం మానేసో ఇద్దరా అక్కడ నుంచి పిలిచింది అసలు నేను అర్జెంట్ పని తెలుస్తుంటే నీకు అంత అర్జెంట్ పని ఏంట్రా మీలాగా నాకేం పని పాట లేదనుకుంటున్నారా ఇలా చెట్టు కింద కూర్చొని సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి టూరింగ్ టాకీస్ లో టైటానిక్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది చూడ్డానికి వెళ్తున్నాను అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులాబీ కావాలి గత ప్రమీల సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ వస్తా కట్ చేస్తే అన్నయ్య వదిన వంటలు అద్దరు కొట్టేసింది కోడి చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టించుటరే అవన్నీ ఇంగ్లీష్ ఏ ఇంగ్లీష్ సినిమా మన ఆదుర్ సుబ్బారావు గారు తెలుగులో మూగమూర్సులను ఎప్పుడో తీశారు దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవ ఇందులో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నా అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి ఎందుకు రెడీ రండి వదిన మీ పిల్ల అందరికి పన్నీర్ తెల్లింది నేనే వదరా వదిన వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పిస్ వేసుకోవదా మా వదర బంగారు ఇంకో ముక్క అదేంటి కౌరి తమ్ముడికి చికెన్ చాలా ఇష్టం వాడికి వేయలేదే అయ్యయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలియదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నా నొదినాన్ని పిలవాలిగా అప్పుడేగా తన నా మరిదని నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గు ఎక్కువ కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడుగోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మా అంటారు అంటే వదిన అమ్మతో సమానం అన్నమాట అమ్మని చూసి ఎవరైనా సిగ్గుపడతారా తిను

దేనికి నలభై ఐదు ఉన్నాయి అవునండి ఒక ఐదు వేలు తక్కువే క్షమయానికి డబ్బు అందలేదు ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాం సర్దుబాటు అయ్యేకే తాంబూలాలు పుచ్చుకుందాం అరే లేవనరా రండి సుందరిగ్గర తొందరపడకండి అర్థాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం నాకు అనవసరం అండి నేను ముందే చెప్పాను అప్పుడే యాభై వేలు ఇచ్చి తేరాలండి పోనీ ఆ ఐదు వేలు మీరిస్తారా చెప్పండి ఐదు వేలు కాదు యాభై వేలైనా నేను ఇవ్వగలను అమ్మాయి జీవితం కంటే అదే మీ ఎక్కువ కాదు కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిది అనిపిస్తోంది ఇక మీరు దై చేయండి నువ్వు ఇంకా నిలబడ్డారే మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేవు వెళ్ళండి వెళ్ళండి చెల్లమ్మా ఇలా రామ్మా ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు వెళ్ళమ్మా ఏంటో చేస్తున్న పని పద్దులు గారు అయ్యా మీరు మంత్రాలు చదవండి అందించ పేర్లు చెప్పు లోపలికి రండి. నువ్వు చెప్పమ్మా పేర్లు చెప్పకపోతే లోపలికి రానిచ్చే ప్రసక్తే లేదు. రేనా ఐన దారు ఆయన గారంటే మీ ఆయన గారికి పేరెంట్ అవుతుందిగా అది చెప్పు. నేను గోపి గారు వచ్చా. అది ఇప్పుడు మీరు చెప్పండి మరిది గారు అదేంట్రా ఆడపిల్లలా అలా సిగ్గుపడతావు తను చెప్పలేదు చెప్పరా నేను తను వచ్చా ఏమా నీ పేరు తనా మీ అందరికి తెలుసు కదా మళ్ళీ ఎందుకు చెప్పడం ఈ పప్పు రే ఉడకం మా చెల్లెలు చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ వదిలేవే ఏం కుదరదు చెప్పాల్సిందే నేను సుమతి వచ్చా ఆగండి ఆగండి పల్లెల్లో డబ్బులేసి వెళ్ళండి ఇది గొప్పరా సమయానికి ఆపద్ బాంధవుడిలో వచ్చి పది మందిలో నా పరువు కాపాడే నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుని ఆదుకున్నవరా నేను ఎలా తీర్చుకోరు స్నేహితుల మధ్య క్షమాపణలు కృతజ్ఞతలు ఉండకూడదురా ఏంది మళ్ళీ అప్ప ఎప్పటికే రెండు వందల రూపాయల అప్పు మళ్ళీ అప్పు కావాలా ఇదిగో ముందు నువ్వు చొక్కాయి పక్కన పెట్టు అబ్బాయి అసహ్యంగా ఉంటుంది ఏ నీకేమన్నా గజ్జి తమర వగైరా రోగాలు ఉన్నాయా అబ్బాయి అలాంటి ఏమో లేవండి మొత్తం డబ్బు రేపిచ్చేస్తాను అదేం కుదరలే ఇవాళ డబ్బు అన్న కట్టు చొక్కా అన్న ఇప్పు ఇంకొకసారి ఆలోచించే ఏంద్రే ఆలోచించేది నువ్వు ఇప్పుతావా నన్ను ఇప్పుతావా ఆగండి వద్దులండి మరి పో నేనే ఇప్పుతా Let's go!

할로와! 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 얜